అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. You are mine. అగ్రహారం పచ్చని పంట పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. భానుడు ఉదయించడమే ఆలస్యం, పొలాలకి వెళ్ళడానికి రెడీ అయ్యారు. ఇక అసలు విషయానికి వస్తే ఆ విలేజ్లో విశ్వబ్రాహ్మణ కుటుంబాలు కొన్ని ఉన్నాయి. అందులో ఒక ఇల్లు, ఆ ఇంటి చుట్టూ రకరకాల పూల మొక్కలు. ఆ ఇల్లు కూడా చూడ్డానికి చాలా కలగా ఉంది. చుట్టూ పచ్చని వాతావరణం, మధ్యలో ఇల్లు, అటు ఇటు పూల మొక్కలు, మధ్యలో ఇంట్లోకి దారి చూపిస్తున్నట్లు సిమెంటుతో నున్నగా చేయబడిన ఫ్లోర్. ఇంట్లో గనగన గంట మోగిస్తూ రామ్మూర్తి శర్మ గారు శ్రీకృష్ణ పరమాత్మకి మంత్రాలు జపిస్తూ పూజ చేస్తున్నారు. కిచెన్లో వంట చేస్తూ ఉంది భ్రమరాంబ, రామ్మూర్తి శర్మ గారి భార్య. ఇక శర్మ గారి పూజ పూర్తి కావడంతో హారతి తీసుకుని భ్రమరాంబ దగ్గరికి వచ్చాడు. ఇక వంట చేస్తున్నదల్లా గంట సౌండ్కి బయటకు వచ్చి హారతిని కళ్ళకద్దుకుంది. గంట గనగన మోగిస్తూనే ఉన్నాడు. ఇక లోపలి నుండి ఎవరూ రావట్లేదు. కోపం వచ్చి అక్కడి నుండి హారతిని తీసుకెళ్లి కృష్ణ మందిరంలో పెట్టాడు. పూజలో ఉన్నప్పుడు కోపం వచ్చిందని చెంపలు వాయించుకొని తప్పైంది తండ్రి అని సాష్టంగా నమస్కారం చేశాడు. ఇక శర్మగారు హాల్లో ఆరం కుర్చీలో కూర్చుంటూ భ్రమరాంబ ఇచ్చిన కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్నారు. వైషూ అంటూ అరుస్తూ లోపలికొచ్చింది దాత్రి. వైషూ క్లాస్మేట్. తను కూడా విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఆడపిల్లనే. సో అందుకే అంత ధైర్యంగా ఆ ఇంట్లోకొచ్చింది. ఏమైందమ్మా అలా అరిచావు? పెద్దనాన్న వైషూ ఎక్కడా? ఇక్కడ అంటూ డోర్కి ఆనుకొని నడుముకి చేతి పెట్టుకొని యాటిట్యూడ్గా చూస్తూ అనింది. వైష్ణవి ఇరవై ఒక్క సంవత్సరాలు, గోల్డ్ కలర్ చున్నీ, మెరూన్ కలర్ పట్టు పావడలో అచ్చమైన తెలుగింటి అమ్మాయిల కళ్ళకి కాటుకతో చబ్బీగా ఉన్న బుగ్గలకి పసుపు పెట్టుకుంది అనడానికి పచ్చగా కనిపిస్తున్నాయి. నుదిటిన కుంకుమ, పైన విభూది, శంఖం లాంటి మెడలో సన్నటి చైన్, కొటారు ముక్కుకి ముక్కెర, కాస్త బొద్దుగా ఉన్న నడుముకి సన్నటి నడుము గొలుసు, కాళ్ళకి సన్నటి పట్టీలు. మొత్తానికి పాలరాతి శిల్పంలా చాలా చక్కగా ఉంది వైష్ణవి. శర్మగారు కూతురి నిర్లక్ష్యానికి కోపం వచ్చి తలెత్తి ఓ చూపు చూశారు. చదువుకుంటున్నాను నాన్న, అలా చూడకండి అనింది ముద్దుగా. నువ్వేంటే పొద్దు పొద్దున్నే ఇలా పరుగులు తీస్తూ వచ్చావు? నన్ను మా నాన్నగారితో తిట్టిద్దామనా? కాదే బాబు, ఈ విషయం చెప్పిన తర్వాత పెద్దనాన్న నువ్వు ఇద్దరు ఎగిరి గంతేస్తారు. ఏంటో నువ్వు డిస్టిక్ ఫస్ట్ వచ్చావే.
ఏంటి? అవును వైషు, బీఎస్సీలో డిస్టిక్ ఫస్ట్ వచ్చావే. ఎంత మంచి మాట చెప్పావే. నాన్నగారు చూసారా, నేను డిస్టిక్ ఫస్ట్ వచ్చానంట అంటూ శర్మగారిని పట్టి గిరగిరా తిప్పేసింది. అతడికి ఒకవైపు సంతోషం కూతురు తెలివికి, మరోవైపు అసంతృప్తి. ఏమైంది నాన్నగారు, చెబితే చాలా సంతోషపడతారనుకున్నాను, ఇలా డల్గా ఉన్నారేంటి? మనకి చదువులు ఎందుకమ్మా, బుద్ధిగా పెళ్లి చేస్తాను, హాయిగా వచ్చిన భర్తకి అత్తమామలకి సేవలు చేసుకుంటా జీవితాన్ని ఆస్వాదించు. అతడి మాటలకి పట్టుకున్నదల్లా వదిలి దూరం జరిగి, మీరేం మాట్లాడుతున్నారు నాన్నగారు? నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమేంటి? ఇంత చదివింది అంత వృధా చేయమంటారా? నేను చదివించింది నువ్వు పెద్ద ఉద్యోగం చేసి మమ్మల్ని వెలగబెడతావని కాదు, కాస్త నాలెడ్జ్ వస్తుందని చదివించాను అంటున్న శర్మగారి మాటలకి చిన్నబుచ్చుకొని అతనితో వాదించలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైషు. ఏంటండి పాపం, అది అది అంత కష్టపడి ఫస్ట్ వస్తే అలా నిరాశపరిచారేంటి? ఏం చేయాలి భ్రమరాంబ? చేసేదేముంది, దానికి ఇష్టమైన చదువుని ఇచ్చేయండి. అదే మీరు చేసేది. దానికి ఇష్టమైన చదువుని ఇవ్వాలంటే సిటీకి పంపించాలి. సరే పంపిద్దాం. ఏంటి పంపించేది? ఒక్కగానొక్క కూతురు అపురూపంగా పెంచుకున్నాను. ఇప్పుడు ఎక్కడికో పంపించి చదివించడం అంటే నా మనసు అంగీకరించడం లేదు. ఎందుకు? ఎందుకంటే నా కూతురు లేకుండా నేనుండలేను కాబట్టి. ఇప్పుడు మన కూతురు ఇంకా కొన్నాళ్ళకి ఓ ఇంటికి కోడలు. ఇప్పుడు మనతో ఉన్న కూతురు కొన్ని రోజులకి అత్తగారింటికి వెళ్ళిపోతుంది కదా, మరి ఎలా పంపిస్తారు? మీరే అన్నారుగా పెళ్లి చేసి పంపిస్తాను అని. పెళ్లి చేసిన తర్వాత మీ దగ్గర ఉండదుగా, తనని వదిలి అప్పుడు ఎలా ఉంటారు? నువ్వు చెప్పింది కూడా నిజమే భ్రమరాంబ, కానీ నా కూతుర్ని సిటీకి పంపించాలంటేనే భయం వేస్తుంది. అక్కడ ఏ విధవైనా తగిలి దాని మనసు పాడు చేస్తే అంటున్న శర్మ మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, మీరేం మాట్లాడుతున్నారండి? మీ కూతురు మీద ఆ మాత్రం నమ్మకం లేదా? కూతురు మీద కాదు, ఈ కాలం మగపిల్లల మీద. ఆడపిల్ల కనిపిస్తే చాలు కామంతో చూస్తున్న కళ్ళే కానీ ప్రేమల్లేవు ఈ కాలంలో. అదేంటండి, మన కూతురు గురించి తెలుసు కదా ఎలాంటిదో, మనం అలా పెంచలేదు కూడా. తనని ఎవరు తన మనసుని పొల్యూట్ చేసినా మారే మనిషి కాదు. దాని మనసు బంగారం, ఎప్పటికీ అపకీర్తి తీసుకురాదు అని నేను నమ్ముతున్నాను. మీ కూతురు మీద మీకే నమ్మకం లేకపోతే మిమ్మల్ని మీరు అవమానించుకున్నట్లే అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయింది భ్రమరాంబ. ఆమె అన్న చివరి మాటలు శర్మగారి మనసుకు తాకడంతో ఆలోచనలో పడతాడు. ఇక డిస్టిక్ ఫస్ట్ వచ్చిందని వైషు ఫ్రెండ్స్ అందరూ ఇల్లు నిండిపోతే మోడీగా వచ్చి కూర్చుంటుంది. ఏమైందే, నువ్వు డిస్టిక్ ఫస్ట్ వచ్చావని మేము హ్యాపీగా మీ ఇంటికి వస్తే నువ్వేమో అలకపాన్పు ఎక్కి కూర్చున్నావు. ఇప్పుడు ఫస్ట్ వస్తే ఎవరికి లాభమంట అంటూ మూతి ముడుచుకుంది. అసలు ఏమైందో తిన్నగా చెప్పు.
ఏముంది, దాన్ని పై చదువుల కోసం పంపించట్లేదు శర్మగారు అనింది వైషు ఫ్రెండ్ దాత్రి. ఓహ్, దీనికే ఇంతలా బాధపడుతున్నావా? నువ్వు గట్టిగా నీ కన్నయ్యని వేడుకో, అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పగానే వైషు ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరుతుంది. సర్లే, మార్క్స్ మీకెలా వచ్చాయి? మాకు ఎంతొస్తే ఏంటిలే, నువ్వు మాత్రం మన ఊరి పరువును నిలబెట్టావు. సరే కానీ మీరెవరూ సిటీకి వెళ్ళి చదువుకోవడం లేదా? నేను వెళ్తున్నానే అంది దాత్రి. నేను కూడా వెళ్తున్నానే అనింది పూజిత. అవునా, మా నాన్నగారు కూడా నన్ను పంపిస్తే ఎంత బావుండు. సరే కానీ మీ నాన్నగారంటే నీకు ప్రాణం కదా, ఆయనను వదిలి ఒక్కరోజు కూడా ఉండలేవు. అలాంటిది సిటీకి వెళ్తే ఇక్కడికి రావడం అంటూ జరిగితే సంవత్సరంలో ఒకటి రెండు సార్లు తప్ప ఊరికి పంపించరు. మనం హాస్టల్లో ఉండే చదువుకోవాలి. మరి మీ నాన్నని వదిలి అన్ని రోజులు ఎలా ఉంటావే అనగానే అతను పంపిస్తాను అని చెప్పకపోయినా కానీ మనసంతా బాధ కమ్మేసింది. ఇక మౌనంగా మారిన వైషుని చూసి ఏమైందే అని భుజం తడుతూ అడుగుతారు. నువ్వు చెప్పేది కూడా నిజమేనే, నాన్నగారిని వదిలి ఉండడం నా వల్ల అవుతుందా? మీ నాన్నగారు నిన్ను వెళ్ళమనలేదు కదా, మరెందుకు బాధపడుతున్నావు? అది కూడా కరెక్టే అనుకో. ఏమో నాకెందుకో ఒప్పుకుంటారేమో అనిపిస్తుంది. ఒకవేళ పంపిస్తే మాత్రం నాన్నగారిని వదిలి ఉండడం కష్టమే. అలాగని నా చదువుని ఇక్కడితో ఆపేయడం అసలు ఇష్టం లేదు. చూద్దాం ఆ కన్నయ్య ఏం చేస్తాడో. జై శ్రీకృష్ణ. దేవుడా దేవుడా, ఈ స్టోరీ సక్సెస్ఫుల్గా సక్సెస్ చేయవా? నీకు శతకోటి నమస్కారాలు చేస్తాను. కానీ నెక్స్ట్ పార్ట్లో హీరో గారిని పరిచయం చేస్తాను. హో my dear readers, new story ఎలా ఉందో చెబితే మీ సమీక్షలు చూసి తరిస్తాను. Thank you for listening. Please my dears, support me.